సమయంలో దేవుని వాక్యాన్ని కొద్ది సమయం జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. రాత్రి కాలంలో నుండి మనం ప్రకటన గ్రంథం మొదటి నుండి ధ్యానం చేయడానికి మనము ప్రారంభించాము. రాత్రి 1వ అధ్యాయము 1వ వచనము నుండి మనం 9 వచనాల వరకు జాగ్రత్తగా చూసుకున్నాం. ఇప్పుడు 9వ వచనం నుండి మళ్ళీ మనము దేవుని వాక్యాన్ని ప్రారంభించుకుందాం. దేవుని స్తోత్రం కలుగును గాక. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చెప్పండి. రాత్రి మీకు వివరించాను. ప్రకటన గ్రంథము ఈ దినాల్లో చాలా ప్రాముఖ్యమైంది ప్రియులారా. ఎన్నో ప్రసంగాలు వింటున్నాం, ఎన్నో విషయాల గురించి మనం తెలుసుకుంటున్నాము. కానీ ప్రకటన గ్రంథము అనేది రాత్రి మీకు తెలియచేశాను. ఒకటి దర్శన గ్రంథము, రెండవది ప్రవచన గ్రంథము, మూడవది ప్రత్యక్ష గ్రంథము. కనుక దేవుని ఉన్నతమైనటువంటి ఆయన నామములో మనము జరిగిపోయిన కాలాన్ని మర్చిపోవాలి. దేవుడు ఏమన్నాడంటే జరిగిన దాన్ని అంతా విడిచిపెట్టాలి. ఆమేన్. ఇప్పుడు జరుగుతున్నది మనం చూస్తున్నాం. నెక్స్ట్ జరగబోయేది ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి ప్రత్యేకత. కనుక ప్రియులారా, మనకు కావాల్సింది ఏమిటంటే ఏం జరగబోతుంది, మనం ఎలా ఉండాలి, మనం ఎలా నడుచుకోవాలి, సంఘాల్లో ఎలా ఉండాలి, సమాజం ఎలా ఉండాలో తెలుసుకోవలసినటువంటి ప్రత్యేకమైనటువంటి గ్రంథం. దేవుని స్తోత్రం. మరి రాత్రి కాలంలో మనం 8 వచనాల వరకు ధ్యానం చేశాం. ఇప్పుడు 9వ వచనం, 1వ అధ్యాయం 9వ వచనం నుంచి ఈరోజు మనం ధ్యానం చేద్దాం. అనగా యోహాను యొక్క సాక్ష్యం ఇక్కడ ప్రారంభమవుతుంది. దేవుని స్తోత్రం. అయితే ప్రియులారా చదువుకుందాం. మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడనైన యోహానును నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసుని గూర్చిన సాక్ష్యము నిమిత్తమును పత్మాసు ద్వీపమున పరవాసినైతిని. జాగ్రత్తగా గమనించాలి ప్రియులారా. యోహాను ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు అంటే, యోహాను అంటున్నాడు, ఆయన యేసుని బట్టి కలుగు శ్రమలలోను రాజ్యములోనైనను సహనములోనైనను పాలివాడనైన యోహాను అను నేను దేవుని వాక్యము బోధించుట వలన, జాగ్రత్తగా గమనించాలి పిల్లారా, బోధించుట వలన, యేసుని గూర్చి సాక్ష్యమిచ్చుట వలన నేను పత్మాసు ద్వీపములో పరవాసినయ్యాను. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు చాలా జాగ్రత్తగా భక్తులు గుర్తించాలి పిల్లరా. మనము దేవుని యొక్క రాజ్య విషయంలో రాజ్యములోనైనా అన్నాడు. అంటే దేవుని యొక్క రాజ్యములోనైనను మనం ఉన్నటువంటి ఈ రాజ్యములో సహనముతో ఉండాలి. స్తోత్రం చెప్పండి.
ఎంతో సహనము కావాలి మనకు భక్తులకు ఈనాటి దినాల్లో. ఎందుకంటే వాక్యము బోధించే వాళ్ళం, సాక్ష్యము చెప్పేవాళ్ళం, క్రీస్తుని గురించి అనేక మందికి చూపించే వారమై మనం ఉన్నాము కనుక చాలా సహనం మనకు అవసరమని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది పిల్లరా. వాక్యము బోధించుట వలన జాగ్రత్తగా గమనించాలి. మనం దేవుని వాక్యము చెప్పుట ఎందును, తర్వాత సాక్ష్యం బోధించేటప్పుడు మనకి లోకములో ప్రియమైన వాళ్ళారా అనేకమైన సంఘటనలు మనకి ఎదురైతాయి. ముందే చెప్పాడు అక్కడ భక్తుడు. ఈనాడు మనము చాలా జాగ్రత్త కలిగిన వారమై, ప్రార్థనా పరులమై, సహనముతో ఓర్పుతో దేవుని యొక్క వాక్యమును బోధించవలసిన వారమై మనం ఉన్నాం. ఆమేన్. రెండవది దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, మనము యేసుని గూర్చిన సాక్ష్యం ఇచ్చినప్పుడు సహనము చాలా అవసరమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఆనాడే భక్తుడైనటువంటి యోహాను పడినటువంటి శ్రమలు ఆయన సాక్ష్యంలో చెబుతున్నాడు. యేసును బట్టి కలుగు శ్రమలను అనే మాట మనం వింటున్నాం. యేసును బట్టి అనగా ఆయన వాక్యమును బోధించడం వలన గాని, ఆయన సాక్ష్యము చెప్పుట వలన గాని, లేకపోతే ఆయనే నా సొంత రక్షకుడని అంగీకరించుట వలన గాని, నీకు ఒకవేళ ఏ శోధన, ఏ శ్రమ, ఎటువంటి ఇబ్బంది కలిగినా నువ్వు సహనముతో ఎదుర్కోవాలి. ఆమేన్. ఈ ప్రకటన గ్రంథం తెలియచేస్తున్న అనేకమైన విషయాలు ఇవి ప్రియులారా. ఒక దేవుడిని నమ్ముకున్న బిడ్డలో ఓర్పు ఉండాలి. ఏముండాలి చెప్పండి? రాత్రి చూస్తే మనం ఓర్పు ఉండాలి. తర్వాత రెండోది సహనం. యోహాను భక్తుడు అంటున్నాడు, నేను చాలా సహనం వహించాను దేవుని రాజ్య విషయములోను, దేవుని వాక్యం బోధించే విషయములోను, సాక్ష్యము చెప్పే విషయములో కూడా నేను చాలా సహనం వహించాను. ఎందుకంటే సహనము లేకపోతే సమాజానికి సువార్తను అందించలేము. ఆమేన్. ఓర్పు లేకపోతే ఒక్క అడుగు కూడా ముందుకు మనము వెయ్యలేము. అందుకే సహనం ఉండాలి, ప్లస్ ఓర్పు ఉండాలి. ఓర్పు ఎప్పుడు ఉండాలి అంటే పౌలు భక్తుడు చెప్పిన మాట పిల్లారా, శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, నష్టము కలిగినప్పుడు, వేదన కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు ఓర్చుకునే శక్తి దేవుని కుమారులకు ఉండాలి. ఆమేన్. అప్పుడు మాత్రమే మనము ఉన్నతమైనటువంటి దేవుని యొక్క సహవాసములో, దేవుని యొక్క ప్రేమలో, దేవుని యొక్క కృపలో కలిసి మనం ముందుకు కొనసాగగలుగుతాం. Praise the Lord. ఆయన సాక్షి చెబుతున్నాడు ప్రియులారా, పత్మాసు దీపాన్ని గురించి చెబుతున్నాడు. నేను ఆ దీపములో ఉన్నాను. ఆ దీపము స్థితి ఎలా ఉంటుందో మీకు తెలుసా? ద్వీపం అంటే అనేక ద్వీపాలు ఉన్నాయి, సముద్రపు మధ్యలో అనేక ద్వీపాలు ఉన్నాయి. కానీ ఈ పత్మాసు అనేటువంటి దీపం ఒక ప్రత్యేకమైందని నేను మీకు వివరిస్తున్నది ఏమిటంటే, ఆ పత్మాసు దీపాన్ని గురించి కొంచెం మనం ధ్యానం చేసి ముందుకు వెళదాం. చూడండి, నేను చెప్తుంటాను, జాగ్రత్తగా వినండి.
ఈ పత్మాసు ద్వీపము ఈజియన్ సముద్రములోని ద్వీపములో ఒక ద్వీపం ఇది. అక్కడ ఒక పెద్ద సముద్రం ఒకటి ఉంది మనకున్నట్టుగా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆర్టిక్ మహాసముద్రం అని, పసిఫిక్ మహాసముద్రం అని ఎన్నో ఉన్నాయి. వీటిల్లో ఇక్కడ ఈజియన్ అనేటువంటి ఒక సముద్రములోని ద్వీపములో ఇది అనగా పత్మాసు ద్వీపం కూడా, అది కూడా ఒక ద్వీపమై ఉంది. జాగ్రత్తగా గమనించండి. అయితే ఇది చిన్న ఆసియాకు నైరుతి దిక్కున ఉన్నటువంటి ఒక ద్వీపం. దీని విశాలత 15 మైళ్ళు మాత్రమే ఉంటుంది. ఎన్ని? 15 మైళ్ళు మాత్రమే ఉంటుంది. అయితే ఈ 15 మైళ్ళు మాత్రమే ఉంటుంది, కానీ అది చెట్లు గాని చేమలు గాని ఏమీ లేకుండా ఒక గొడ్డుపోతు ప్రదేశం. అది ఏ ప్రదేశం అండి? ఏమి కనపడదు నీకు అక్కడ. నువ్వు చూడటానికి కూడా నీకు ఇక్కడ ఏమి కనపడదు. గొడ్డుపోతు అని అర్థం, దాన్ని గుర్తు పెట్టుకోవాలి. అయితే అలాంటి ద్వీపములోకి ఈయన తీసుకుని వెళ్ళి అక్కడ వేశారు. ప్రియమైన వాళ్ళారా, ఆ చెట్టు చేమలు మనుషుల మరి సంచలనం ఏది లేనటువంటి ఆ ద్వీపములో ఎందుకు అక్కడ తీసుకుని ప్రత్యేకంగా ఈయన వేశారు అంటే, ఈయన మాత్రమే కాదండి, అక్కడ రోమా సామ్రాజ్యం వాళ్ళు, రోమా చక్రవర్తి ఆనాటి దినాల్లో పరిపాలించేటువంటి వ్యక్తి ఉన్నాడు. ఆయన ఆ రోమియులు పూర్వము ఖైదీలను ఆ ద్వీపానికి తీసుకుని వెళ్ళి అక్కడ క్రీస్తు శకము 946వ సంవత్సరంలో డొమిసియన్ అనేటువంటి ఒక రోమన్ చక్రవర్తి ఉన్నాడు. యోహానును ఆ చోటుకి ఖైదీగా పంపాడు. ప్రియులారా, ఇచ్చటనే ఒక ప్రత్యేకమైనటువంటి ఏంటంటే దర్శనాల గృహం అని ఉంది. ఏంటి చెప్పండి? దర్శన గృహం. అందుకనే నేను మీకు చెప్పాను దర్శన గ్రంథము అని. అక్కడ ఈ ప్రాంతంలో దర్శన గృహం అనేటువంటి ఒక గృహం ఉంది. ఆ గృహలో యోహాను భక్తుడు లోపలికి వెళ్ళి అక్కడ కూర్చొని ఆయన ఖచ్చితంగా ప్రకటన గ్రంథములో ఆ గృహలో ఇప్పటికి కూడా ఉంటారు. ఏమండి, ఆ గృహ ఇప్పటికి కూడా అలాగే ఉందని అనేక మంది సాక్ష్యం చెప్పారు. ఆ గృహాన్ని దర్శించి వస్తారట. వాళ్ళు ఎంత ప్రయాసపడి వెళ్తారో గమనించండి. అయితే ఆనాడు ఆ ద్వీపములో ఉన్నటువంటి ఆయన ఆలోచన ఏమిటంటే, నేను ఎలాగూ ఈ భయంకరమైనటువంటి ద్వీపంలోకి వచ్చాను కనుక నేను నా దేవుణ్ణి ఆ రోజు ఖచ్చితంగా ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత మొదటి ఆదివారం వచ్చిందట. స్తోత్రం చెప్పండి. దాన్ని ఏమంటాం మనం? ఆయనే ప్రభుదినం అన్నాడు. ఆయన ఏమన్నాడండి? ప్రభుదినం అన్నాడు. మనం ఆదివారం అంటున్నాం, తర్వాత పునరుద్ధాన దినం అంటాం మనం. ఆ రోజు ఆయన ఏం చేస్తాడు అంటే, ప్రియమైన వాళ్ళారా, ఖచ్చితంగా దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళాడు. 10వ వచనంలోకి వెళదాం. 1:10.
ప్రభు దినమందు ఆత్మవశుడై ఉండగా బోరధ్వని వంటి గొప్ప స్వరము, దేవునికి స్తోత్రం అండి, గొప్ప స్వరం వినపడుతూ ఉంది ఇక్కడ 10వ వచనములో. ఆ గుహలో యోహాను ప్రభు దినమందు ఆదివారం ఆత్మతో నింపబడిన వాడై, పరిశుద్ధ ఆత్మతో నింపబడిన వాడై, ఆత్మవశుడై. ఆదివారం అంటే చాలా మందికి విలువ తెలియదండి. ప్రభు దినమంటే ఆదివారము. ఆ రోజు పత్మాసు ద్వీపములో ఉన్నాడు, శ్రమల్లో ఉన్నాడు, కష్టములో ఉన్నాడు. పలకరించేవారు లేరు, ఆదరించేవారు లేరు, ఆదుకునేవారు లేరు, ప్రేమించేవారు లేరు, ఆహారం పెట్టేవారు లేరు, నీరిచ్చేవారు లేరు. కనీసం వచ్చి మాట్లాడడానికి కూడా ఎవ్వరూ లేరు పిల్లరా. ముందే మీకు చెప్పాను ఆ ద్వీపాన్ని గురించి. ఒక చెట్లు గాని చేమలు గాని లేనటువంటి గొడ్డుపోతు ద్వీపం అది. ఏ ద్వీపములో అలా ఉండదు. అది భయంకరమైనటువంటి ద్వీపం. ఎందుకంటే అక్కడికి ఎందుకు పంపించారు అంటే, యోహాను భక్తుడు దేవుని వాక్యాన్ని ప్రకటన చేస్తున్నప్పుడు, సాక్ష్యం ప్రకటిస్తూ ఉన్నప్పుడు, దేవుని గురించి తెలియచేస్తున్నప్పుడు, దేవుని గురించి చెప్తూ ఉన్నప్పుడు అనేక మంది ఆయన మీద క్రోధము కలిగిన వారై ఆయన పట్టుకొని రకరకాలుగా హింసించారు పిల్లలు. ఒకసారి రంపాలు పెట్టి కోసారు. అయినా సరే ప్రభువుని ప్రార్థించడం, ప్రభు సాక్ష్యం చెప్పడం, ప్రభువుని గురించి మాట్లాడడం మానుకోలేదు పిల్లలు. ఒకరోజు కళాయిలో వేసి ఆయన నూనె పోసి కూడా ఆయన ఎంతగానో వేధించారు. అయినా చెప్పడం మానుకోలేదు పిల్లల. కనుక ఇతను ఇలా వినడు, ఇతడు దేవుని గురించి చెప్పడం మానుకోడు, ఇతడు దేవుని గురించిన సువార్త చేయకుండా ఉండడు, ఆయన సాక్ష్యం చెప్పడు. కనుక మనుషులెవ్వరూ లేనటువంటి, మనుషుల యొక్క సంచలనము కనబడినటువంటి అక్కడికి తీసుకుని వేస్తే ఈయన ఎవరికి సువార్త చెప్తాడు? చూసారండి, ఈయన ఎవరికి సువార్త చెప్తాడు?